అందరికీ నమస్తే అండి. మన ఆశ్రమం ముందు నేను వేసిన ముగ్గు అనమాట. ఇంకా సైడ్లో బార్డర్ ఏం వేస్తున్నారమ్మా రెడ్ కలర్ అంటే అది ఎర్రమట్టి అండి, ఇంకేం కాదు. ఎర్రమట్టి ముగ్గు పిండి భార్య భర్తలంట, దాన్ని విడదీయకూడదంట మన పెద్దలు చెప్పిన మాట. ఇంకా మన ఆశ్రమంలో టిఫిన్ సెక్షన్ ఏమైనా చూసేద్దామా? ఇందాక సాంబార్ చూశారు కదా, ఇడ్లీ, దాంతోపాటు దోశ, దీంతోపాటు మసాలా వడ కూడా ఉందండి. ఏమ్మా ఇన్ని ఐటమ్స్ అని అనుకుంటున్నారా? ఏమీ స్పెషల్ ఏమీ లేదు. కానీ ఇంకా నిన్నటి వీడియోలో చెప్పాను కదండి మీకు, ఇక్కడ ఆశ్రమం దగ్గర కొంచెం క్లీనింగ్ వర్క్ ఉంది, క్లీన్ చేస్తున్నాం అన్నట్లుగా. కాబట్టి ఆ వర్క్లో బిజీగా ఉండడం వల్ల, దాంతో ఇంకోటి ఏమంటే దుమ్ము ధూళి కూడా వేస్తుంది కదా, దానికని వంట వరపు ఆశ్రమంలో చేయకుండా ఈ రకంగా క్యాటరింగ్ ఇచ్చామన్నమాట. ఏమంటే మెయిన్ టైము కలిసి వస్తుంది మా క్లీనింగ్ వర్క్కి, దాంతోపాటు దుమ్ము ధూళి కూడా కలియకుండా ఉంటుంది దానికని. ఇంకెక్కడైతే మనం క్యాటరింగ్ ఇస్తామో, ఈరోజు కొత్త ఏం కాదు, అప్పుడప్పుడు మాకు అలవాటే. ఎక్కడైతే క్యాటరింగ్ ఇస్తామో వాళ్ళు నీట్గా శ్రద్ధగా చేసి పంపిస్తారు. అయినా కూడా మన ఆశ్రమంలో చేసిన వంట వార్పు టేస్ట్ అయితే రాదు. కానీ ఒకసారి తప్పదు కదా, అవసరం ఉన్నప్పుడు ఆ రకంగా తెచ్చుకుంటాం.